ఏపీలో జగన్ దే అధికారం తేల్చేసిన తెలంగాణ కాంగ్రెస్ మంత్రి. తెలంగాణ రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ లోక్సభ ఎన్నికల గురించి ప్రస్తావిస్తూ ఏపీ రాజకీయాల గురించి మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర అవతరణలో భాగంగా రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ తీసుకొచ్చిన రాష్ట్ర గీతంపై మాజీ మంత్రి కేటీఆర్ మతి భ్రమించిన వాడిలా మాట్లాడుతున్నారని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శించారు. నిజామాబాద్ జిల్లాలో మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా కనుమరుగవుతుందన్నారు. కేసీఆర్ ప్రభుత్వంలో అన్ని స్కామ్లే జరిగాయని ఆరోపించారు. గొర్రెల పథకంలో భారీ స్కామ్ జరిగిందని తెలిపారు. తెలంగాణలో బీఆర్ఎస్ ఒక్క సీటు కూడా గెలవదని మంత్రి చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ అత్యధిక లోక్సభ స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని ఆయన తెలిపారు. ఏపీ రాజకీయాల గురించి మీడియా దగ్గర మంత్రి కోమటిరెడ్డి ప్రస్తావించారు. ఏపీలో ఏ పార్టీ అధికారంలో వస్తుందని ఓ జర్నలిస్ట్ అడిగిన ప్రశ్నకు కీలక వ్యాఖ్యలు చేశారు. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నట్లు తనకు సమాచారం ఉందని ఆయన తెలిపారు. తనకు తెలిసిన వారు ఏపీ రాజకీయాల గురించి ప్రస్తావించగా జగన్ గెలుస్తారని చెప్పినట్లు మంత్రి పేర్కొన్నారు. తన బంధువులు రాయలసీమలో ఉన్నారని, అలాగే చాలా మంది తెలిసిన ఆంధ్ర వ్యక్తులు వైఎస్ఆర్సీపీని గెలుస్తుందని చెప్పారని ఆయన తెలిపారు. సీఎం జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలు ఆయనను మరోసారి అధికారంలోకి తీసుకొస్తాయని తనకు తెలిసిందని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. ఆరోగ్యశ్రీ, అమ్మఒడి వంటి పలు గొప్ప పథకాలను అందించారని, అందుకే మరోసారి ఏపీ ప్రజలు జగన్ నే గెలిపిస్తున్నారని, అలాగే భవిష్యత్తులో ఏపీలో కాంగ్రెస్ పుంజుకుని కృషి చేస్తామని ఆయన తెలిపారు. మొత్తంగా ఏపీ ఫలితాలపై తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేసిన వ్యాఖ్యలపై వైసీపీ శ్రేణులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మంత్రి కోమటిరెడ్డి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎన్నికలకు ముందు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి షాక్ ఇచ్చారు. ఏపీలో 15 స్థానాల వరకు గెలుచుకుంటామని పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ధీమా వ్యక్తం చేసేవారు. కానీ కోమటిరెడ్డి షాక్ ఇచ్చారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏపీలో ఒక్క సీటు కూడా గెలిచే ఛాన్స్ లేదని తేల్చి చెప్పారు. దీంతో షర్మిల నొచ్చుకున్నట్లు ప్రచారం జరిగింది. ఇప్పుడు తాను వ్యతిరేకిస్తున్న సోదరుడు జగన్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పడంతో డైలమాలో పడ్డారు షర్మిల. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వైఎస్ కుటుంబంతో మంచి అనుబంధం ఉంది. ఉమ్మడి రాష్ట్రంలో వైఎస్ హయాంలో మంత్రిగా పనిచేశారు. వైఎస్ మరణించిన తర్వాత జగన్ షర్మిలతో మంచి రిలేషన్షిప్ ఉంది. సమయం దొరికినప్పుడు వారిని కలుస్తూ ఉంటారు. ఇద్దరితో మంచి ఫ్రెండ్షిప్ ఉన్న మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏపీలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి గురించి చేసిన కామెంట్స్ రాజకీయాల వర్గాల్లో చర్చకు దారితీశాయి. ఇప్పుడు జగన్ గెలుస్తాడని చెప్పడం వెనుక మర్మం ఉందా అన్న చర్చ నడుస్తుంది.